హాయ్ అండి, ప్రేమ మందిరం 21వ భాగం వినండి. ముందు నువ్వు చెప్పు, 4 సంవత్సరాల కోసం ఈ పెళ్లి డ్రామా ఎవరి కోసం అంది రమావతి. నా కోసమే. ఎక్కడికి వెళ్ళినా అందరూ నన్ను పెళ్లి కొడుకుగానే చూస్తున్నారు. అందుకే ఈ ఐడియా వచ్చింది. అదే టైంలో తను కష్టంలో ఉందని తెలిసింది. వెంటనే ఈ ప్రపోజల్ తన ముందు పెట్టాను, ఒప్పుకుంది అన్నాడు నిఖిల్. నాకిదంతా చెప్పకుండా ఇద్దరూ మేనేజ్ చేశారు. నాకు సంజన ఎవరో తెలిసిన రోజే మీ అగ్రిమెంట్ గురించి తెలిసింది అంది. తను నన్ను ఇష్టపడుతోందని నాకు మొదట్లో తెలియదు, తర్వాత అర్థమైంది. 4 సంవత్సరాలైనా నాతో జీవితం పంచుకోవాలి అనుకుంది అని అన్నాడు నిఖిల్. ఇప్పుడు ఎలా తెలిసింది? తను చెప్పిందా నేను నిన్ను మొదటి నుండి ఇష్టపడ్డానని అంది. లేదు నానమ్మ, నాకు తెలిసింది తను నన్ను ఎంత ఇష్టపడుతోందో, అందుకే నేను అడిగిన వెంటనే ఒప్పుకుంది అన్నాడు. ఎలా తెలిసింది నిన్నెంత ఇష్టపడిందో అంది. మీ అమ్మా నాన్నలు నిన్నెంత ఇష్టపడ్డారు అన్నాడు. ఎంత అని కొలమానం ఏముంటుంది అమ్మా నాన్న ప్రేమలో అంది రమావతి. అంటే రోజు I love you చెప్పేవారా అన్నాడు. మా టైంలో ఆ పదాన్ని అమ్మాయి అబ్బాయి మధ్య వాడేవారు, అమ్మా నాన్నలకు కాదు అంది. మరి నీకెలా తెలిసింది అన్నాడు. వాళ్ళు మన పట్ల చూపించే శ్రద్ధ, మనతో వాళ్ళుండే విధానం ఇలా మనకు అర్థమవుతుంది అంది. ఎగ్జాక్ట్లీ, నాకు అలాగే అర్థమైంది. నాకు ఇస్తున్న ప్రిఫరెన్స్ నన్ను తను ఎంత ఇష్టపడుతుందో తెలిపింది. తను నన్ను ప్రేమిస్తోంది. నాతో ఉన్న ఈ 4 సంవత్సరాలని ఒక అపురూపమైన జ్ఞాపకంగా ఉంచుకోవాలనుకుంటోంది అన్నాడు. మరైతే అగ్రిమెంట్ క్యాన్సిల్ చేయాలనుకుంటున్నావా అంది. లేదు, తనకిచ్చిన మాట ప్రకారమే ఉంటాను. తను మీతో జీవితం నాకు ఇష్టమని చెప్తే వెంటనే క్యాన్సిల్ చేసేస్తాను అన్నాడు. ఇప్పుడే చెప్పావు, చెప్పకుండా తెలుస్తోందని అంది. నాకు తెలిసింది, తనకి తెలియాలి కదా నాకు తన మీద ప్రేమ ఉంది అని. దానికి తోడు సుమాంటి కూతురు అని తెలిసింది. ఇప్పుడు ఏం చెప్పినా ఆవిడ కూతుర్ని కనుక చెప్పారు అనుకుంటుంది అన్నాడు. బాగుంది మీ ఇద్దరి ప్రేమ, చాలా బాగుంది. ఒకరినొకరు ప్రేమించుకున్నారు కానీ ఒకరికొకరు చెప్పుకోలేదు. కలిసి ఉండాలి అనుకున్నారు కానీ విడిపోవడానికి అగ్రిమెంట్ రాసుకున్నారు. ఇప్పటి వరకు ఇలాంటి ప్రేమ నేను ఎక్కడా చూడలేదు. ఒకరికొకరు చెప్పుకోకుండా అగ్రిమెంట్ అయితే ఎక్స్పైర్ అయిపోతే అంది రమావతి. మేడం, సుమా గారు గొడవ చేస్తున్నారట, ఇదిగో ఫోను అంటూ వచ్చింది సంజన. ఏమైంది ప్రభా అంది ఫోన్ అందుకుని రమావతి. టీవీలో న్యూస్ చూస్తుంటే రాజన్ని అరెస్ట్ చేశారన్న వార్త వింది. అప్పటి నుండి చాలా గొడవ గొడవ చేస్తోంది. ఎవ్వరి మాట వినట్లేదు, అన్నీ విసిరి కొడుతోంది అంది ప్రభ. డాక్టర్కి ఫోన్ చేశావా అంది. చేశాను, డాక్టర్కి చేసే సంజనాకి చేశాను. తను వస్తే ఆగుతుందేమోనని. డాక్టర్ కొంచెం దూరంలో ఉన్నారట, వచ్చేటప్పటికి లేట్ అవుతుందన్నారు అంది ప్రభ. మేం వస్తున్నాం అని ముగ్గురు బయలుదేరారు.
అక్కడికి వెళ్ళాక అందరూ గుమ్మం దగ్గర నిలబడి చూస్తున్నారు. గట్టిగా అరుస్తోంది సుమ, నన్ను మీరందరూ మోసం చేశారు అంటూ. రమావతి లోపలికి వెళ్ళబోయింది. వద్దు, రావద్దు, వచ్చావంటే ఇది పెట్టి కొడతా అంది చేతిలో ఉన్న ఫ్లవర్ వాజ్ చూపిస్తూ. మేడం మీరుండండి. అమ్మా ఏంటిది అంటూ లోపలికి వెళ్ళిపోయింది సంజన. రావద్దు రావద్దని చెప్పానా, కొడతాను వస్తే అంది సుమ. సరే కొట్టు, చిన్నపిల్లగా ఉండగా ఎలాగో నీతో దెబ్బలు తినలేదు కదా, ఇప్పుడు తింటాను. ఏమైందో చెప్పకుండా చిన్నపిల్లల అల్లరేంటి అంటూ దగ్గరికి వెళ్ళింది. కొట్టడానికి ఎత్తిన చెయ్యి దించేసింది. ఆ చేతిలో ఉన్న ఫ్లవర్ వాజ్ని తీసి పక్కన పెడుతూ, ఏంటమ్మా ఇది, ఏమయ్యింది, ఎందుకు కోపం అంది నెమ్మదిగా. వీళ్ళంతా నన్ను మోసం చేశారు. నేను వాడిని మంచిగా మారుస్తుంటే వాడిని పోలీసులకు పట్టించేశారు. పాపం జైల్లో పెట్టేశారు అంది సుమ. నువ్వు మంచిగా మార్చేశావా అంది సంజన. లేదు, మార్చాలి అనుకున్నాను అంది. అందరూ దగ్గరగా వచ్చి నిలబడ్డారు. నువ్వు మార్చాలి అనుకున్నావంతే, అతను మారాలి అనుకోలేదు. మనం ప్రేమ ఇస్తే సరిపోదమ్మా, అటు నుండి కూడా మనకు రావాలి, అదే నిజమైన ప్రేమ అంది. నీకెలా తెలుసు నా రాజా నన్ను ప్రేమించట్లేదని అంది సుమ. నాకు తెలుసు, అతనికి పెళ్ళయింది, ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. మరి నిన్ను మోసం చేసినట్టే కదా అంది. ఇదంతా అబద్ధం, నేను నమ్మను, నువ్వు అబద్ధం చెప్పకూడదు అంది. నేను అతనికి పెళ్ళయిందని పిల్లలున్నారని నీకు నిరూపిస్తే నువ్వు అతన్ని నమ్మడం మానేస్తావా అంది సంజన. ఎలా మానేస్తాను? ఒకసారి ఒక వ్యక్తిని ఇష్టపడి ప్రేమిస్తున్నప్పుడు వాడు చెడ్డవాడైనా మనకు మంచివాడిగానే కనపడతాడు. తప్పు చేశాడు అంటే ఎందుకు చేశాడో ఆలోచించాలి అనిపిస్తుంది అంది. సుమ సంజనకు అలా మాటకు మాట సమాధానం చెప్తూ మాట్లాడుతుంటే అందరూ ఆశ్చర్యంగా నిలబడి చూస్తున్నారు. సరే అలాగే చేద్దాం, ముందు నువ్వు కూర్చో అంది సంజన. నన్ను రాజా దగ్గరికి తీసుకువెళ్తావా అంది సుమ. ముందు అతను తప్పు చేయలేదు అని మనం నిరూపించడానికి ట్రై చేద్దాం. ఒకవేళ నిజంగా తప్పు చేశాడు అంటే శిక్ష పడుతుంది కదా, ఆ శిక్ష అనుభవించి వచ్చే వరకు ఎదురు చూడొచ్చు. తప్పు చేసిన వాళ్ళు శిక్ష అనుభవించాలా వద్దా అంది. మాట్లాడకుండా ఏదో ఆలోచిస్తూ కూర్చుంది సుమ. సరే నువ్వన్నట్టే నేను నిన్ను అక్కడికి తీసుకువెళ్తాను. నువ్వు అక్కడికి వెళ్ళి కలుసుకుని మాట్లాడాలంతే. మేరీ చెప్పినట్టు వింటూ తనిచ్చిన ట్యాబ్లెట్స్ అన్నీ వేసుకుని రోజు మెడిటేషన్ అవి చేస్తుంటే నీకు పూర్తిగా తగ్గిపోతుంది. అప్పుడు మనం వెళ్ళి మీ రాజాని కలుద్దాం అంది సంజన. ప్రామిస్ చెయ్యి, తీసుకువెళ్తావు కదా, అబద్ధం చెప్పట్లేదు కదా? తీసుకువెళ్ళలేదనుకో నిన్ను కూడా కొడతా అంది. సరే నేను అబద్ధం చెప్పట్లేదు, నేనే దగ్గరుండి నేను తీసుకువెళ్తాను. ముందు ఇలా అందరినీ కొట్టడం తిట్టడం ఇలాంటివి చేయకూడదు, ఇలా ఉంటే ఎవరూ అక్కడికి రానివ్వరు అంది.
అయితే రేపే వెళ్దామా? నేను మానిపోయాను కదా, రేపటికి నాకు తగ్గిపోతుంది అంది. తగ్గిపోవాలి, తగ్గిపోయిందని డాక్టర్ చెప్పాలి, అప్పుడే తీసుకువెళ్తాను అంది సంజన. ఏమైంది ప్రభా గారు? నన్ను ఊరికే కంగారు పెట్టేశారు, ఇక్కడ చూస్తే నార్మల్గానే ఉంది అన్నాడు డాక్టర్ లోపలికి వస్తూ. డాక్టర్, నాకు మందులు ఇవ్వండి, నేను వేసుకున్నాక చెక్ చేసి నాకు తగ్గిపోయింది అని చెప్పాలి అంది సుమ. అవునా, మీరు తగ్గిపోవాలి అనుకుని వేసుకుంటే ఖచ్చితంగా తగ్గిపోతుంది అన్నాడు డాక్టర్. అందరూ బయటికి వెళ్ళారు. డాక్టర్, సుమ, సంజన ముగ్గురు ఉన్నారు లోపల. అమ్మా, మీరు ఈ పజిల్ కంప్లీట్ చేయండి అంటూ సుమాకి ట్యాబ్ ఇచ్చాడు. ఇది చేస్తే నాకు తగ్గిపోయినట్టేనా అంది. తగ్గిపోయినట్టే, ట్రై చేయండి. సుడోకు చేయడానికి ట్రై చేస్తోంది. తమ మధ్య జరిగిన సంభాషణ అంతా వివరించింది సంజన. రెస్పాండ్ అవుతున్నారు, ఇలాగే ట్రై చేయండి, వీలైతే ఒకసారి తీసుకువెళ్ళి మాట్లాడించండి, అప్పటి నుండి మీరు చెప్పేది ఆవిడ నమ్ముతారు అన్నాడు. అది కొంచెం కష్టమైన పనే, ఎందుకంటే అతను బయట లేడు. సరే, నేను ట్రై చేస్తానులేండి అంది సంజన. టైం అయిపోయింది, చేశారా మీరు? చేసి రేపు నేను వచ్చినప్పుడు చూపించాలి అంటూ వెళ్ళిపోయాడు. డాక్టర్ వెళ్ళాక నిఖిల్ లోపలికొచ్చి మనం వెళ్దామా అన్నాడు. నిఖిల్తో పాటు బయటకు వెళ్ళడానికి వస్తోంది సంజన. ఎక్కడికి మీరిద్దరూ బయలుదేరారు అంది రమావతి. కంపెనీకి అన్నాడు నిఖిల్. నేను వస్తాను అంది. నేహ లోపలికొచ్చి నేను వస్తుంటే మీరు వెళ్తున్నారా అంది. నువ్వేంటిక్కడ అంది రమావతి. ఆంటీని ఒకసారి చూసి వెళ్దామని అంటూ సుమా రూమ్లోకి వెళ్ళింది. రమావతి సంజనాని లోపలికి వెళ్ళమంది. వెనకే వెళ్ళింది సంజన. హాయ్ ఆంటీ, ఎలా ఉన్నారు అంటూ సంజనాని చూసి, నేనేం చెప్పాను, నువ్వేం చేశావు అంది. నాకు కరెక్ట్ అనిపించింది చేశాను అంది సంజన. నువ్వెందుకు తనని తిడుతున్నావు అంది సుమ. అబ్బో, మీకన్నీ తెలుస్తున్నాయే, నేను మీ రాజన్ కూతుర్ని అంది నేహ. నువ్వు కాదు, ఇదే నా కూతురు అంది సంజనాని చూపిస్తూ. గుడ్, అయితే మీకు తగ్గిపోతుంది, అయితే ఈ టైంలో స్వీట్ తినాల్సిందే అంది నేహ. నువ్వు వెళ్ళి స్వీట్ తీసుకురా అంది సంజనని చూస్తూ. సంజన వెళ్ళాక, మీకు రాజన్ని కలిసి మాట్లాడాలనుందా? మీరు సంజన వచ్చాక తనని వెళ్ళిపోమనండి, నేను కొద్దిసేపు ఉంటాను ఇక్కడ మీ దగ్గర. వీళ్ళందరూ వెళ్ళిపోయాక మనిద్దరం రాజన్ దగ్గరికి వెళ్దాం. నేను చెప్పేది మీకు అర్థమైందా? సంజన వచ్చాక నన్ను కొద్దిసేపు ఉండమని చెప్పండి ఇక్కడ, సరేనా అంది నేహ. బయటికి వచ్చిన సంజన ప్రభా దగ్గరికి వెళ్ళి అమ్మకి స్వీట్ కావాలట అంది. అదిగో ఆ బాక్సులో ఉంది, తీసుకువెళ్ళు అంది ప్రభ.
మనం వెళ్దాం వస్తావా ఇచ్చేసి అన్నాడు నిఖిల్. వస్తున్నాను అంటూ లోపలికి వెళ్ళి 2 ప్లేట్లు అక్కడ పెట్టింది. తీసుకో, నువ్వు వెళ్తానన్నావు కదా, నువ్వు వెళ్ళు, తను కొద్దిసేపు ఉండి వస్తుందిలే అంది సుమ. మాట్లాడకుండా వెనక్కి వచ్చేసింది. ముగ్గురు కలిసి వెళ్తుంటే ఇప్పటి నుండి ఎక్కడికి వెళ్ళినా మీతో పాటు నేను వస్తాను అంది రమావతి. ఎందుకు అలాగా అన్నాడు నిఖిల్. జగపతిని నేను నమ్మను, మీ ఇద్దరికి ఏదైనా అయితే అది తట్టుకునే శక్తి నాకు లేదు అంది. నువ్వు మాతో ఉంటే మమ్మల్ని ఇద్దరినీ కాపాడగలవా అన్నాడు. కాపాడలేకపోయినా మీతో పాటు వచ్చేయచ్చు కదా. నా వల్ల కాదు, వాళ్ళ జోలికి వెళ్ళొద్దు అంటే మీరిద్దరూ వినరు. వాడు ఏం చేస్తాడో అన్న భయంతో సగం ప్రాణాలు ఎప్పుడో గాల్లో కలిసిపోయాయి అంది. ఆవిడ మాటల్లోనే భావం అర్థమై ఇద్దరూ మాట్లాడలేదు. ఇక్కడ నేహ, మీ కూతురు ఎవరో మీకు తెలిసింది, మా డాడీని జైల్లో పెట్టించారు కదా అంది నేహ. ఎవరు మీ డాడీ అంది సుమ. రాజన్ కూతుర్ని నేను అంది నేహ. కాదు, నువ్వు నాకు అబద్ధం చెప్తున్నావు అంది. అబద్ధం కాదు, నిజం. మీరు రాజన్తో మాట్లాడాలా? నేను తీసుకువెళ్ళనా అంది. సంజన తీసుకువెళ్తానంది. నాకు రేపు తగ్గిపోతుంది కదా, తగ్గిపోయాక తీసుకువెళ్తుంది అంది. మీ ఇష్టం, నేనైతే ఇప్పుడే తీసుకువెళ్తాను. సంజన అబద్ధం చెప్పింది, మిమ్మల్ని ఏమీ అక్కడికి తీసుకువెళ్ళదు. అసలు రాజన్ని జైల్లో పెట్టించిందే సంజన, తను ఎలా తీసుకువెళ్తుంది అక్కడికి అంది. సరే వెళ్దాంరా, నువ్వు రాజన్ దగ్గరికి తీసుకువెళ్ళకపోతే నిన్ను కొడతాను. సంజన మంచిది, నువ్వే అబద్ధాలు చెప్తున్నావు అంది పైకి లేచి. సరే నాతో వస్తున్నారు కదా, సంజన అబద్ధం చెప్పిందో నిజం చెప్పిందో మీకే తెలుస్తుంది. ఎవరైనా చూసారంటే మనల్ని వెళ్లకుండా అడ్డుకుంటారు. అందరూ ఏం చేస్తున్నారో చూసి వస్తాను, ఎవరూ చూడకుండా మనిద్దరం వెళ్ళిపోదాం. మీకు రాజన్తో మాట్లాడాలనుందా? మరి గొడవ చేయకుండా రావాలి అంది నేహ చిన్నగా. ఓకే అంది అంతే సీక్రెట్గా. అక్కడున్న వాటర్ బాటిల్ తీసుకుని బయటికి వెళ్ళింది. అమ్మమ్మ వాటర్ ఎక్కడుంది? ఆంటీ ఈ వాటర్ తీసేసి మళ్ళీ వాటర్ ఇమ్మంటున్నారు అంది. కిచెన్లో ఉంది చూడు. నువ్వు ఉంటావా కొద్దిసేపు సుమా దగ్గర అంది ప్రభ. ఉంటాను, మీకు ఏదైనా పని ఉంటే చూసుకోండి, నేను వెళ్ళేటప్పుడు మీకు చెప్పేసి వెళ్తాను అని నీళ్లు తీసుకుని లోపలికొచ్చేసింది. వెళ్దామా అంది సుమ. ఒక్క 2 minutes ఉండండి అని మళ్ళీ బయటికి చూస్తే హాల్లో ఎవరూ లేరు. రమ్మన్నట్టు సైగ చేసి సుమాని తీసుకువెళ్ళి తన కారులో కూర్చోబెట్టి, మాట్లాడకుండా కూర్చోండి, నేను వాళ్ళకి వెళ్తున్నానని చెప్పేసి వస్తాను, లేకపోతే మనల్ని వెళ్ళనివ్వరు అంది నేహ. తలా ఊపింది సుమ. మళ్ళీ బెడ్రూమ్లోకి వెళ్ళి పడుకున్నట్టుగా పిల్లోస్తో కవర్ చేసి డోర్ దగ్గరికి వేసి బయటకు వచ్చింది. కిచెన్లోకి చూస్తూ అక్కడ ఉన్నారు ప్రభా, మేరీ ఇద్దరు. ఆంటీ నిద్రపోతున్నారు, నేను డోర్ దగ్గరికి వేశాను, నేను వెళ్తున్నాను అంది. సరే అన్నారిద్దరు. గబగబా వచ్చి కార్ డోర్ తీసుకుని ఎక్కేసింది. ఆంటీ మీరు మాట్లాడకుండా కూర్చోండి, వాళ్ళకి కనిపించకండి, మనం ఇప్పుడు రాజన్ దగ్గరికి వెళ్తున్నాం అంది నేహ.
కారు స్టార్ట్ చేసుకుని గేటు వరకు వచ్చింది నేహ. సైడ్ గ్లాస్ దించి గేట్ ఓపెన్ చేయమంది వాచ్మెన్ని. వెయిట్ చేయండి మేడం, మిమ్మల్ని కొద్దిసేపు ఆగమన్నారు పెద్ద మేడం అన్నాడు. ఎందుకు అంది నేహ. ఏమో తెలీదు, కొద్దిసేపు ఆపమన్నారు అన్నాడు. వాచ్మెన్ రమావతికి ఫోన్ చేశాడు. ఒక 5 మినిట్స్ ఆపు అని ప్రభాకి ఫోన్ చేసింది. రూమ్లో సుమా ఉందా, ఒకసారి చెక్ చేయి అంది రమావతి. ఆ ఉంది, దుప్పటి ముసుగు వేసుకుని పడుకుంది అంది ప్రభ. కాదు, దుప్పటి తీసి చూడు అంది రమావతి. లేదు, పిల్లోలు పెట్టి దుప్పటి కప్పింది అంది కంగారుగా. కంగారు పడకు, గేటు దగ్గర ఆగింది చూడు నేహ, తన కారులో ఉంటుంది, తీసుకురా, నేను వస్తున్నాను అంది. పరుగును వెళ్తోంది ప్రభ. నేహాకు అర్థమైంది. విండోలోంచి కనిపిస్తోంది ప్రభ రావడం. ఈ ముసలావిడుందే ఏ పని జరగనివ్వదు, ఇదంతా అమ్మమ్మ ప్లాను. వీడొక్కడే అంటే వెళ్ళిపోవచ్చు తోసుకుని. గేటు దగ్గర కాకుండా నిలబడి ఉన్నారు చూస్తున్నారు సెక్యూరిటీ గార్డ్స్. చేసేది లేక అలాగే ఉండిపోయింది నేహ. వచ్చి డోర్ తీసి సుమన్ దింపుతుంటే దిగట్లేదు. నేను వెళ్తాను తనతో, నువ్వొద్దు పో అంటూ ప్రభా చేతులను విదిలించుకుంటోంది. కారు దిగి అసలు రావట్లేదు. ప్రభా ఎక్కి, నువ్వు చెప్పిందేంటి, ఎక్కడికి తీసుకువెళ్తున్నావు? నిన్ను నమ్మి అప్పచెప్తే ఇదేనా నువ్వు చేసే పని, వెనక్కి పోనివ్వు అంది. ఆవిడ మా డాడీతో ఒకసారి మాట్లాడాలి అనుకుంటున్నారు, నేను తీసుకువెళ్ళి మాట్లాడించి తీసుకొచ్చి మీకు అప్పచెప్పేస్తాను, నన్ను నమ్మండి, ఆవిడకేమీ కాదు అంది నేహ. వాడు నా కూతురికి చేసింది చాలు, ఇక మాట్లాడేదేమీ లేదు అంది ప్రభ. రమావతి కారు వస్తూ ఉండడంతో ఈ కారు కొంచెం వెనక్కి పెట్టింది నేహ. రమావతి కారు దిగి నేహ దగ్గరికి వచ్చి, దిగు, నీతో మాట్లాడాలి అంది. నేహ కారు దిగి లోపలికి వెళ్ళింది రమావతితో పాటు. సంజన సుమాన్ తీసుకుని వస్తోంది. ఇంట్లోకి వద్దు, వెళ్దాంరా, అది తీసుకువెళ్తుంది, నేను వెళ్తాను అంటూ గొడవ మొదలుపెట్టింది సుమ. ఎక్కడికి తీసుకువెళ్తున్నావు అంది రమావతి. మా డాడీ మాట్లాడాలి, తీసుకురమ్మన్నారు అంది నేహ. మమ్మల్ని ఎవరినీ అడగక్కర్లేదా, నీ ఇష్టమేనా అంది. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మీకు చెప్పడానికి నేను మా ఇంట్లో వాళ్ళు పర్మిషన్ అడగలేదు. ఇప్పుడు నేను మీ పర్మిషన్ అడిగి ఇక్కడి నుండి తీసుకువెళ్ళాలా? నన్ను నమ్మండి, ఏమీ కాదు. ఆంటీని ఒకసారి మాట్లాడించి తీసుకొచ్చేస్తానంతే. ఆంటీకి కూడా ఒకసారి మాట్లాడితే ఆవిడకే మంచిది అంది. సంజన రూమ్లోకి తీసుకువెళ్ళింది సుమని. కానీ సుమ గొడవ చేస్తోంది, నేను వెళ్తాను వెళ్తాను అంటూ. అదిగో ఆంటీ కూడా వస్తానంటున్నారు, ఏం కాదు, నేను తీసుకువెళ్ళి మాట్లాడించి తీసుకొచ్చేస్తాను, మళ్ళీ మీ దగ్గరే వదులుతాను అంది నేహ.
రమా, పోనీ వెళ్ళనిద్దాం. సంజనతో మాట్లాడుతుండగా చాలా తగ్గింది. ఒకసారి అతనితో మాట్లాడితే తగ్గుతుందేమో అంది ప్రభ. నీకు అర్థమవుతుందా అది ఎంత రిస్క్ అనేది? వాడు జైల్లో ఉన్నాడు అంది రమావతి. కూడా మనం ఎవరో ఒకరు వెళ్దాం, ప్రయత్నిస్తే తప్పే ఉంది, ఒకసారి ట్రై చేద్దాం అన్నాడు విష్ణు. అమ్మమ్మ, నువ్వు ఒక్కదానివే భయపడుతున్నావు, మిగిలిన వాళ్ళందరూ కూడా ఆవిడకి తగ్గాలని చూస్తున్నారు. ఆల్రెడీ పర్మిషన్ తీసుకున్నాడు తాతయ్య. ఒకసారి తీసుకువెళ్ళి మాట్లాడించి తీసుకొచ్చేస్తానంతే. ఆవిడకి ఏమీ జరగనివ్వను, నా ప్రాణాలు అడ్డేసి తీసుకొస్తాను అంది నేహ. కూడా మేము వస్తాం అన్నారు విష్ణు ప్రభ. నిర్ణయం మీరు తీసుకున్నాక ఇంక చెప్పేదేముంది, మీ ఇష్టం అంది రమావతి. ముగ్గురు నేహ కారులో వెళ్ళారు. అక్కడే హాల్లో కూర్చుండిపోయారు సంజన, రమావతి, నిఖిల్, మేరీ. జైలు దగ్గర విజిటర్స్ రూమ్ దగ్గరికి వెళ్ళాక సుమా, నేహ ఇద్దరూ లోపలికి వెళ్ళారు. ఎలా ఉన్నావు? నా మీద ఎంతో ప్రేమ ఉంది, నేను జైలు వెళ్ళకూడదు అన్నావు. చూసావా ఇప్పుడు నేను జైల్లో ఉన్నాను. నువ్వు చేసిన పనికి అవి నా దగ్గరే ఉంటే నాకు ఈ దుస్థితి వచ్చుండేది కాదు. ఇప్పుడు ఏం చేస్తావు నా కోసం అన్నాడు రాజన్. రెప్పవాల్చకుండా అతన్నే చూస్తోంది సుమ. చెప్పు, అలాగే చూస్తున్నావు? ఈ నేరం నీ మీద వేసుకుని నన్ను విడిపించగలవా అన్నాడు. రాజన్ మాట్లాడుతూనే ఉన్నాడు. సుమ ఒక్క మాట కూడా మాట్లాడకుండా అతన్నే చూస్తూ నిలబడింది. ఏం మాట్లాడుతుందో అంటూ టెన్షన్ పడుతూ నిలబడ్డారు బయట ప్రభా, విష్ణు. ఇంకెందుకు, ఎంతసేపు నిలబడతావు, వెళ్ళు అన్నాడు రాజన్. ఉన్నట్టుండి కింద పడిపోయింది సుమ. అక్కడున్న వాళ్ళు సాయం చేస్తే తీసుకువచ్చింది బయటకు నేహ. ఏమైంది అంటూ ఎదురు వెళ్లారు ప్రభా, విష్ణు. ముగ్గురు సాయం పట్టి తీసుకొచ్చి కారులో పడుకోబెట్టారు. ముందు హాస్పిటల్కి తీసుకువెళ్దాం. అవసరం లేదమ్మమ్మ, ఆంటీ బాగానే ఉన్నారు. వచ్చేద్దాం అనుకుంటుండగా కళ్ళు తిరిగి పడ్డారంతే. డాక్టర్ని ఇంటికి తీసుకురమ్మనండి సరిపోతుంది అంది. ఇంటికి వెళ్ళేసరికి డాక్టర్ ఉన్నాడు. ఎవరితోటి ఏం మాట్లాడకుండా తన రూంలోకి వెళ్ళిపోయింది. ఆవిడ బాగానే ఉన్నారు, అవసరమైతే పిలవండి అని డాక్టర్ వెళ్ళిపోయాడు. ఏం మాట్లాడాడు అంది రమావతి. నీ వల్లే ఆ డైమండ్స్ బయటపడ్డాయి, నీ వల్లే నేను ఇలా అయ్యాను, అలా ఏదో మాట్లాడారంతే అంది నేహ. దానికోసం అక్కడ వరకు తీసుకువెళ్లారు, ఇప్పుడు ఎలా ప్రవర్తిస్తుందో అంది. సుమ బయటకొచ్చి నీ పేరేంటి అంది నేహ దగ్గర నిలబడి. నేహ అంది. నేను మీ ఇంటికి వస్తాను అంది. అందరూ ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నారు. వాళ్ళ ఇంటికి నీకు పనే ఉంది, ఇప్పటి వరకు చేసుకున్నది చాలు అంది ప్రభ. నేను ఎవరి మాట వినను, మీరు నన్ను వెళ్ళనివ్వకపోతే నేను ఎప్పుడో ఒకప్పుడు ఇదిగో ఇలా చేయి కోసుకుని చచ్చిపోతాను అంటూ చాకు చేతి మీద పెట్టుకుంది. వెంటనే ఆ చేతిని పైకి జరుపుతూ మనం వెళ్దాం, మీరు ఎలాంటి పనులు చేయకండి అంది నేహ. ఇప్పుడు మీ ఇంటికి తీసుకువెళ్తావా అంది రమావతి. ఆవిడ అదేగా అడుగుతున్నారు అంది నేహ. ప్రభా, విష్ణు ఇద్దరినీ చూస్తోంది రమావతి. మీ నిర్ణయం కూడా ఏంటో చెప్పండి అంది. ఏదైతే అదే అవుతుంది, వెళ్ళనివ్వండి అన్నాడు విష్ణు.
తర్వాత ఏం జరిగినా నాకు సంబంధం లేదు అంది రమావతి. నడు మనం వెళ్దాం అంది సుమ. ఎవరూ మాట్లాడలేదు. నేహ సుమ చేయి పట్టుకుని ఇద్దరూ లేచి బయటకు వచ్చేశారు. అమ్మమ్మ గేటు దగ్గరికి ఫోన్ చేసి గేటు తీయమని చెప్పు అంది బయటికి వెళ్తూ నేహ. వాళ్ళిద్దరూ వెళ్ళిపోయాక మనం వెళ్దామా అంది రమావతి. నేను ఇక్కడికి వచ్చిందే మీకోసం. వీళ్ళు మీ మాటకు గౌరవం ఇవ్వనప్పుడు మనం ఇక్కడెందుకు అంది సంజన. ప్రభా కానీ విష్ణు కానీ ఏం మాట్లాడలేదు. వీళ్ళ ముగ్గురు కూడా వెళ్ళిపోయారు. దగ్గరుండి కారు దింపి ఇంట్లోకి తీసుకువస్తోంది నేహ. ఏమ్మా సుమా, ఎలా ఉన్నావు? చూసావా, నువ్వేదైతే జరగకూడదనుకున్నావో అదే జరిగింది అన్నాడు జగపతి. నేహ తల్లి అమృత అక్కడికొచ్చి ఎవరు అన్నట్టు చూస్తోంది. అమృత, నీ రూముకు తీసుకువెళ్ళమ్మా అన్నాడు జగపతి. రండి అంటూ ముందుకు వెళ్తోంది అమృత. వెనకే ఆవిడ చెయ్యి పట్టుకుని తీసుకువెళ్తోంది నేహ. ఆ రూంలో కూర్చోబెట్టి బయటికి వస్తుంటే వెనకే వచ్చింది అమృత. ఎవరావిడ అంది. డాడీ మొదటి భార్య అంది నేహ. ఏంటి అంది తను పొరపాటు విన్నాను అన్నట్టు. నువ్వు విన్నది నిజమే, డాడీకి మొదటి భార్య. ఈ ఆంటీని ప్రేమించి ఇంట్లో వాళ్ళకి చెప్పకుండా పెళ్లి చేసుకున్నారు. వీళ్ళిద్దరి సంతానమే నిఖిల్ బావ భార్య సంజన అంది. అర్థం కానట్టు అయోమయంగా చూస్తోంది అమృత. ఇప్పుడు ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చావు అంది. ఆవిడ తీసుకువెళ్ళమన్నారు, తాతయ్య కూడా తీసుకొచ్చేయమన్నాడు, అందుకే తీసుకొచ్చాను అంది. ఇప్పుడు నేనేం చేయాలి? ఈవిడిని ఇంట్లో పెట్టి నేను వెళ్ళిపోవాలా అంది. ఎందుకు? డాడీ ఎలాగో జైల్లో ఉన్నాడు కదా, ఇద్దరూ ఇక్కడే ఉండండి అంది నేహ. ఏం మాట్లాడకుండా అలాగే నిలబడి చూస్తోంది అమృత. ఆంటీకి మెంటల్ వస్తే మొన్నటి వరకు డాడీయే ట్రీట్మెంట్ ఇప్పించారు. ఇప్పుడిప్పుడే తగ్గుతోంది, కొంచెం చూసుకో. నేను ఫ్రెష్ అయ్యి తాతయ్యతో మాట్లాడి ఏం చెయ్యాలో ఏంటో తెలుసుకుని వస్తాను అంది నేహ. అమృత మళ్ళీ లోపలికొచ్చింది. టేబుల్ మీద ఉన్న రాజన్ అమృత పెళ్లి ఫోటోను చూస్తోంది సుమ. మీకు నేనెవరో తెలిసింది కదా అంది అమృత ఎదురుగా కూర్చుంటూ. మాట్లాడలేదు సుమ. మీరు ప్రేమించి పెళ్లి చేసుకున్నారు అని నా కూతురు చెప్పింది. మీరెందుకు విడిపోయారో ఇవన్నీ నాకు తెలియదు. నా పెళ్లి ముందు కూడా నాకేమీ తెలియదు. మీరిద్దరూ డైవర్స్ తీసుకున్నారా అంది. లేదు అంది చిన్నగా సుమ. మీరు డైవర్స్ ఇవ్వకుండా నన్ను ఎందుకు పెళ్లి చేసుకున్నారు? నేను ఆయనని అడుగుదామంటే ఆయన ఇక్కడ లేరు, మిమ్మల్ని అడుగుతున్నాను, మీరు చెప్పండి అంది. అలా చూస్తూ ఉంది సుమ. మీరు అలా చూస్తూ కూర్చుంటే ఎలాగండి? మీకు డైవర్స్ ఇవ్వకుండా నన్ను పెళ్లి చేసుకున్నారు. ఇప్పుడు మా పెళ్లి చెల్లదన్నట్టే కదా. ఇప్పుడు నన్ను ఏమంటారు? నేను ఆయనకి భార్యను కాదా? నాకిద్దరు పిల్లలు ఉన్నారు. వాళ్ళు అక్రమ సంతానంగానే మిగిలిపోవాలా? వెళ్ళిపోయిన వారు వెళ్ళిపోకుండా మళ్ళీ మా జీవితంలోకి ఎందుకు వస్తున్నారు అంది అమృత. నేను మీతో ఉండను, రాజన్ని మీ దగ్గరికి పంపించి నేను జైల్లో ఉంటాను అంది సుమ.
ఇదేమన్నా మనం ఆడుకునే ఆట అనుకున్నారా? మీరు జైల్లో ఉండి ఆయన్ని పంపించడానికి? అది ఎవరో కావాలని పగడ్బందీగా ప్లాన్ చేసి పట్టించారు. అంత గమ్మున బయటికి రావడం కష్టం. ఇప్పటికే పిల్లల మీద దొంగ పిల్లలు అనే ముద్ర పడుతుంది అనుకుంటుంటే మళ్ళీ మీరు ఇంకొకటా? ఏదైనా కానీ నా కాపురంలో నిప్పులు పోయడానికి మళ్ళీ వెనక్కి వచ్చారా? రావడానికి కొంచెమైనా ఆలోచించారా? మీతో కలిసి ఆయన్ని పంచుకోలేను. అలా అని ఇప్పుడు ఇంత పెద్ద పిల్లల్ని తీసుకుని పుట్టింటికి పోలేను. మా పెళ్లి గురించి మీకు తెలుసా? ఏంటి ఒక్కసారి నా జీవితాన్ని ఇలా ప్రశ్నార్థకంగా మార్చేశారు అంది అమృత. నేను అనుకుంటూనే ఉన్నాను, నేను వెళ్ళిన తర్వాత ఆంటీకి ఫుల్లుగా క్లాస్ పీకుతామని. ఆంటీ నా రూమ్లోకి వెళ్దాం రండి అని సుమా చేయి పట్టుకుని తన రూమ్లోకి తీసుకువెళ్ళింది నేహ. ఆంటీ, డాడీ చేసిన నేరాన్ని ఆవిడ మీద వేసుకుని జైలుకు వెళ్ళడానికని వచ్చారు. ఎందుకు నువ్వు మాటలతో హింసిస్తావు? ఆంటీకి డాడీపై ఉన్న ప్రేమను చూడు. డాడీ కోసం జైలుకు వెళ్ళడానికి కూడా సిద్ధంగా ఉన్నారు అంది వెనక్కి చూస్తూ కూడా వస్తున్న తల్లితో. తన కోసం ప్రాణాలిచ్చే మనిషి ఉండగా నన్నెందుకు పెళ్లి చేసుకున్నారో అంది అమృత. అది అడగాల్సింది డాడీని, వెయిట్ చేయి వచ్చే వరకు, వచ్చిన తర్వాత ఆయన్ని అడిగి తెలుసుకో అంది నేహ. ఇప్పటి వరకు ఆయనకి ఇంకో భార్య కూతురు ఉన్నారని ప్రపంచానికి తెలియదు. ఇప్పుడు ఈవిడొచ్చి డాడీ క్యారెక్టర్ని బ్యాడ్ చేస్తుందా అంది. అమ్మా అలా మాట్లాడుతూనే ఉంటుంది, మీరు రండి ఆంటీ అంటూ తన రూమ్లోకి తీసుకువెళ్ళింది నేహ. కొద్దిసేపు పడుకోండి, నానమ్మ లేదు, ఊరికి వెళ్ళింది. నానమ్మ ఉంటే ఖచ్చితంగా మిమ్మల్ని మంచిగా చూసుకునేది అంది నేహ. నేహ, ఒకసారి సుమాతో మాట్లాడాలి అన్నాడు జగపతి వచ్చి. రా తాతయ్య, నన్ను మాత్రం బయటికి వెళ్ళమనకండి, ఏదైనా నా ముందే మాట్లాడాలి అంది. లోపలికొచ్చి కూర్చుని, నువ్వు వాడు దొంగగా అందరి ముందు నిలబడకూడదు అనుకున్నావు. వాడు అప్పటి నుండి మారిపోయాడు. మళ్ళీ ఎప్పుడూ ఇలాంటివి చేయలేదు. కానీ ఎప్పుడో జరిగింది ఇప్పుడు బయటపడింది నీ వల్ల. ఇప్పుడు వాడు తప్పులేదు అని నువ్వు నిరూపించగలిగే అవకాశం ఒకటి ఉంది. నువ్వు సహకరిస్తే అన్నాడు. చెప్పండి నేనేం చేయాలో అంది సుమ. రేపు కోర్టు హీరింగ్ ఉంది. మన అక్కడ వాడు చెయ్యలేదు అనే బలమైన సాక్ష్యం చూపించాలి. అలా చెయ్యాలి అంటే నీ సహకారం కావాలి. నువ్వు ముందు మానసికంగా స్ట్రాంగు అని ప్రూవ్ చేసుకోవాలి అన్నాడు జగపతి. తర్వాత ఏమైందో ఇంకో భాగంలో విందురు కానీ. Thank you.